భారత్ అమెరికా సంబంధాలు మరింత బలోపేతం అయ్యే దిశగా అడుగులు పడుతున్న వేళ America vice president J D Vance నాలుగు రోజుల పర్యటన నిమిత్తం ఏప్రిల్ ఇరవై ఒకటిన భారత్కు విచ్చేశారు. జేడీ వాన్స్ దంపతులకు భారత ప్రభుత్వం ఘన స్వాగతం పలికింది. రెండు వేల పదమూడులో జో బైడెన్ భారత్ పర్యటన అనంతరం దాదాపు పదేళ్లకు పైగా గడిచిన తర్వాత అమెరికా ఉపాధ్యక్షుడు భారత్ను సందర్శించడం విశేషం. వాణిజ్య ఒప్పందాలు, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం, ఫిబ్రవరిలో విడుదలైన ఇండియా అమెరికా జాయింట్ స్టేట్మెంట్స్పై వాన్స్ బృందం దృష్టి సారించనుంది. వాన్స్తో పాటు ఆయన భార్య ఉషా చిలుకూరి, ముగ్గురు పిల్లలు కూడా భారత పర్యటనలో ఉన్నారు. సోమవారం సాయంత్రం న్యూఢిల్లీకి చెందిన ప్రధాని నివాసం ఏడు లోక్ కళ్యాణ్ మార్గ్ వద్ద ప్రధాని నరేంద్ర మోదీతో వాన్స్ భేటీ కానున్నారు. సమావేశ అనంతరం మోదీ ఏర్పాటు చేసిన విందులో పాల్గొంటారు. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాలు, ఆర్థిక వ్యూహాత్మక సహకారాన్ని పెంచుకున్న మార్గాలపై కీలకంగా చర్చించుకున్నారు. ఈ సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కూడా హాజరు కానున్నారు.